13 జిల్లాల నుండి 26 జిల్లాలుగా పునర్విభజన చెందిన ఆంధ్రప్రదేశ్కు తెదేపా జనసేన బీజేపీ ప్రభుత్వం ఇంకొక జియోను జారీ చేసింది. ఆ జియో సారాంశం ఏమిటి అనుకుంటున్నారా? అవునండి, ఇప్పుడిప్పుడే అలవాటు అవుతున్న ప్రజలకు ఇంకొకసారి జిల్లాల పునర్విభజన, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అశాస్త్రీయంగా చేశారు, ఏదైతే కంప్లైంట్స్ ఉన్నాయో దానిని పట్టించుకోలేదు అని చెప్పి దాన్ని స్టడీ చేయడానికి పూర్తిగా ఒక ప్రత్యేక 7 మంత్రుల కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో అనగాని సత్యప్రసాద్ గారు రెవెన్యూ మంత్రి గారు, నారాయణ గారు అర్బన్ డెవలప్మెంట్ మంత్రి గారు, అనిత వంగలపూడి గారు హోంమంత్రి గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు R&B infrastructure మంత్రి గారు, డాక్టర్ నిమ్మల రామనాయుడు వాటర్ రిసోర్సెస్ మంత్రి గారు, నాదెండ్ల మనోహర్ సివిల్ సప్లైస్ మంత్రి గారు, సత్యకుమార్ గారు ఆరోగ్య శాఖ మంత్రివర్యులు. అంటే మొత్తం 7 మంత్రులలో తెదేపా, జనసేన, బీజేపీ ఈ మూడు కూటమికి చెందిన నాయకులు ఉన్నారు. చూడాలి మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఏ విధంగా కన్ఫ్యూజ్ చేసే న్యూస్ వస్తుందా లేదా గుడ్ న్యూస్ వస్తుందా అనేది. ప్రస్తుతానికైతే ఈ కమిటీ మాత్రం 26 జిల్లాలపై స్టడీ చేసి వారి రిపోర్ట్ని పొందుపరిచి జిల్లాలు పెంచుతారా, జిల్లాలు తగ్గిస్తారా, ఉన్న జిల్లాలు ఎటువంటి మార్పులు చేర్పులు చేస్తారని ఆంధ్రప్రదేశ్ ప్రజలు పూర్తిగా అయోమయ పరిస్థితులు ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ మరియు వీడియోస్ కోసం Advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one.